ఈ నెల 31వ తేదీ శనివారం నాడే భీమడోలు మండల వ్యాప్తంగా పెన్షన్ పంపిణీ కార్యక్రమం నిర్వహించనున్నట్లు భీమడోలు ఎంపీడీఓ సిహెచ్ పద్మావతిదేవి తెలిపారు. శుక్రవారం భీమడోలు మండల పరిషత్ కార్యాలయం వద్ద ఎంపీడీఓ మాట్లాడుతూ సెప్టెంబర్ నెల 1వ తేదీ ఆదివారం రావడం వలన ఒక్కరోజు ముందుగా ఇంటి వద్దకే పెన్షన్ పంపిణీ ప్రారంభించడం జరుగుతుందని భీమడోలు మండల గ్రామాల్లోని పెన్షన్ లబ్ధిదారులు గమనించి అందుబాటులో ఉండాలని, 31న పెన్షన్ పొందని వారికి సెప్టెంబర్ 2వ తేదీన సోమవారం పెన్షన్ ఇవ్వడం జరుగుతుందని సూచించారు. భీమడోలు మండలంలో మొత్తం 8,065 మందికి పెన్షన్లు 3,86,68,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుందని ఎంపీడీఓ పద్మావతిదేవి తెలిపారు.
అందరికీ నమస్కారం. నేను మండల పరిషత్ అభివృద్ధి అధికారి. నా పేరు సిహెచ్ పద్మావతి దేవి. మనకి ప్రతి నెల ఎన్టీఆర్ భరోసా పెన్షన్స్ స్కీమ్ కింద ప్రతి నెల కూడా మనం 1వ తారీఖున పెన్షన్స్ డిస్ట్రిబ్యూషన్ చేయడం అనేది జరుగుతోంది. కానీ ఈ ట్రిప్ 1వ తారీఖు మనకి ఆదివారం సెలవు వచ్చిన కారణంగా అందరికీ కూడా ముందు రోజే అనగా 31వ తారీఖునే ప్రతి ఒక్కరి ఇంటికి కూడా ఉదయం 6 గంటల నుంచి అందరికీ కూడా పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ చేయడం అనేది జరుగుతుంది. ఆల్రెడీ మాకు విలేజ్ లో ఉన్న మా పంచాయతీ సెక్రటరీస్ కి, సచివాలయ సిబ్బందికి అందరికీ కూడా మేము ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇవాళ అందరూ కూడా అమౌంట్ 30వ తారీఖున బ్యాంకుల నుంచి అందరూ కూడా విత్డ్రా చేసుకుంటారు అమౌంట్. రేపు ఉదయం అందరూ కూడా 6 గంటలకి బిగిన్ చేస్తారు. అలాగే విలేజ్ లో కూడా అందరూ కూడా 31వ తారీఖున పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుందనే విషయం మీద ప్రతి విలేజ్ లో కూడా టామ్ టామ్ చేయడం అనేది జరిగింది. కాబట్టి ఇది ప్రయోజనాన్ని అందరూ కూడా సద్వినియోగం పరుచుకోవాలని ఆల్ ఈ మండల పరిషత్తులో ఉన్న అందరికీ కూడా మేము విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. అలాగే ఈ మండలంలో మనకు వచ్చేటికి 8,065 పెన్షన్స్ ఉన్నాయి. 3,86,68,000 రూపాయలు మనకి డిస్ట్రిబ్యూషన్ అనేది జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా 31వ తారీఖున అందరూ కూడా విలేజ్ లో అందరూ కూడా అందుబాటులో ఉండవలసిందిగా ప్రతి ఒక్కరిని కూడా మండల పరిషత్ అభివృద్ధి అధికారి వారి ద్వారా నేను విజ్ఞప్తి చేయడం అనేది జరుగుతుంది. Thank you very much.